హాయ్ అండి, welcome to Gayatri's kitchen. ఈరోజు నేను వీడియోలో నోరూరించే చికెన్ పచ్చడి చేసి చూపిస్తాను. నేను చెప్పిన విధంగా చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ చికెన్ పచ్చడి 2-3 నెలల వరకు నిల్వ ఉండేలా చేసుకోవచ్చు అండి. కానీ నేను ఈరోజు హాఫ్ కేజీ మాత్రమే చేస్తున్నాను. మా పిల్లలు చికెన్ కర్రీ ఫ్రై కాకుండా ఏదైనా స్పెషల్గా చేయమన్నారు ఈరోజు. అందుకని నేను ఒక 2 డేస్ వరకు ఉండేలా చికెన్ పచ్చడి చేద్దామని అనుకున్నాను. కానీ మా ఇంట్లో ఒక పూటలోనే ఖతం చేశారండి, గిన్నె ఊడ్చేశారు, అంత బాగా వచ్చింది. ఇప్పుడు ఈ ప్రాసెస్ చూద్దాం పదండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ అండి, బోన్లెస్ చికెన్ తీసుకోండి. చిన్న పీసెస్గా కట్ చేయించి పెట్టుకోండి. ఇలా అయితేనే చికెన్ పచ్చడి బాగుంటుంది. దీంట్లోకి ఒక పావు స్పూను పసుపు, అదేవిధంగా పావు స్పూను ఉప్పు యాడ్ చేసుకొని అంతా మంచిగా కలిపి పెట్టుకోవాలండి. ఇలా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఇంకో ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక చిన్న గిన్నెడు ఆయిల్ వేసుకోండి. ముక్కలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కలిపెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని ఇందులో ఇలా వేసుకోవాలి. అంటుకోకుండా అంతటిని ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని చిన్నగా ఫ్రై చేసుకోవాలండి. అంటే నీరంతా పోయి ముక్కలు మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 to 10 minutes వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలాగే సిమ్లో మార్చుకుంటూ మాడకుండా మంచిగా వచ్చేలా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. నీరంతా పోయి ముక్కలు గట్టిపడే వరకు ఉంచుకొని ఇప్పుడు ఇంకో తీసి పెట్టుకోవాలండి. ఇలా తీసి పెట్టుకున్న తర్వాత ఈ మిగిలిన ఆయిల్ అలాగే ఉంచుకోవాలి. అలా ఉంచేసుకొని దీంట్లోకి మనం ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసుకోండి. 2 స్పూన్లు సరిపోతుంది దీనికైతే. వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక 3 నుంచి 4 స్పూన్ల కారం వేసుకోండి. పచ్చడి కదా, కొంచెం కారం పడుతుంది. ఒక హాఫ్ స్పూను పసుపు, అలాగే ఒక స్పూను ఉప్పు చూసి వేసుకోండి. ఉప్పు ఎంత పడుతుందో చూసి వేసుకోండి. అలాగే ధనియాల పొడి ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకోండి. జీలకర్ర మెంతుల పొడి ఒక హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. అలాగే గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకొని, మిరియాల పొడి అండి ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. అన్నీ వేసుకొని అంతా మంచిగా కలుపుకోండి మసాలా అంతా. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అంతా వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలండి. మసాలా అంతా ముక్కలకు పట్టే విధంగా మంచిగా కలుపుకోండి.
ఇలా అంతా మంచిగా కలిపెట్టుకున్న తర్వాత దీన్ని కొద్దిసేపు చల్లారనివ్వాలండి. వేడి అంతా పోయే వరకు చల్లారనిచ్చిన తర్వాత ఒక నిమ్మకాయ పిండుకోండి. నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. చివరగా నిమ్మరసం యాడ్ చేసుకొని అంతా మంచిగా ఒకసారి కలపండి. అంతేనండి, వేడి వేడి అన్నంలోకి చికెన్ పచ్చడి వేసుకొని తిన్నారంటే అదిరిపోతుంది. చాలా సూపర్గా ఉంటుందండి టేస్ట్ మాత్రం. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ కుకింగ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Gayatri's Kitchen. Thank you for watching.